ఏదో కామెడీగా ఉంటుందని నాకు అది చెప్పాడు. మీరేమో వాడిని అపార్థం చేసుకున్నారు. వాడికి ఎదుటి ఫీలింగ్స్ అంటే కన్సర్న్ మేడం.
అరే, నీకు కూడా నాలాగే కామన్ సెన్స్ చాలా తక్కువరా.
సార్.
మధ్యలో ఆపి జడ్జిమెంట్లు ఇవ్వకు, కంప్లీట్గా విను, క్లారిటీ వస్తుంది.
ఈసారి సెంటిమెంట్ స్టోరీ చెప్దాం రాలేదు సార్, మంచి క్రైమ్ స్టోరీ చెప్దాం వచ్చాను సార్. బడ్జెట్ 2000 కోట్లు సార్. ఆనంద్ బాలి దగ్గర ఉన్న 2000 కోట్లు సార్.
ఆనంద బాల్య వాడెవడు?
సార్, మీరు మరీ అంత అమాయకంగా యాక్ట్ చేయకండి సార్. మీరు ఆనంద్ బాలి సీక్రెట్ పార్ట్నర్స్ అని నాకు తెలుసు సార్. మీకు విదేశాల నుంచి వచ్చే డబ్బు హవాలా చేయడానికే ఆ అనాథాశ్రమం కూడా నడిపిస్తున్నారని నాకు తెలుసు సార్.
ఆనంద.